బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
నా సాక్ష్యం ఏమంటే, నాకు ముగ్గురు కొడుకులు, పెద్ద కొడుకు ఉన్నాడు. వాడు మొన్న కళ్ళు తిరిగి మొత్తం వచ్చి పడింటే చాలా భయపడాను. భయపడి ఇది ఎట్లా ప్రభు అని చాలా ఆలోచన చేసి భయపడిపోతుంది. భయపడిపోతే నా కొడుకుని తీసుకొని అప్పుడు హాస్పిటల్ సార్ ఇట్లా తీపియాలి ఎంఆర్ఐ స్కానింగ్ అంటే, దేవత అంటే నా కొడుకుకు నార్మల్ రిపోర్ట్ వస్తే నేను బెతెస్దా శాలలో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. దేవుడు ఏం లేనట్ల నార్మల్ రిపోర్ట్ ఇచ్చినాడు. దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి వందనాలు. అయ్యగారికి, ప్రార్థన చేసిన అయ్యగారికి, అమ్మగారికి.
మాది ఇదే ఊరే. మరి నా కుటుంబంలో చిన్న శోధన వచ్చిండేది. దాని నుంచి నాకు ఎంతో భయం, టెన్షన్ ఉండేది. నేను అమ్మకు చెప్పాను, అమ్మ ఇలా ఉండేదని అన్నాను. అమ్మ దాని గురించి ప్రార్థన చేశాను, అమ్మ తొలగిపోతుంది అని ఉంది. అమ్మ ద్వారా ప్రార్థన ద్వారా దేవుడు తొలగించాడు. అందుని బట్టి దేవుని వందనాలు. నాకు ఇప్పుడు ఎంతో ధైర్యంగా ఉంది. సాక్ష్యం చెప్పి కానుకేస్తాను అనుకున్నాను. ఇదే నా సాక్ష్యం.
దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మా ఊరు ఆరేకల్లు, నా పేరు మేరీ. నా సాక్ష్యం ఏమంటే, నా కూతురు ఫస్ట్ ఇయర్ బీటెక్ చేస్తుంది. ఎగ్జామ్ రాసిందంట, మంచి మార్కులతో పాస్ అయినానమ్మ, నువ్వు పోతే సాక్ష్యం చెప్పమనింది. దేవుడు మంచి ఆశీర్వదించి కృపనిచ్చి పాప మంచి మార్కులతో పాస్ అయినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ 7వ నెల కూడా నా కుటుంబంలో చాలా అన్ని మంచి కార్యాలు జరిగినాయి. దేవుడు దీవించినందుకు గాను ఈ సాక్ష్యం ఇస్తున్నాను. ఇదే నా సాక్ష్యం.
వందనములు. అయ్యగారికి అమ్మగారికి వందనములు. ఇక్కడ చేరొచ్చిన ప్రతి ఒక్కరు కూడా వందనములు. నా పేరు ఏమిటంటే మరియమ్మ, మాది కైరవాడి. 14 ఏళ్ళ కిందట ఒక అవకాశం పోగొట్టుకున్నాను. పోలీస్ జాబ్ ఒక్క దాంట్లోనే పోగొట్టుకున్నాను అక్క. నాకు తల్లిదండ్రులు లేరు, మీరేమనుకుంటారు, ఎవరు లేరని ఇచ్చిన నీకు బాధపడవక్క అయితేం లేక అని పదే పదే అడిగినాడు. అమ్మకు ఫోన్ చేసినాను. అమ్మకు ఫోన్ చేసి ఇట్లా అమ్మ పత్రికలు పంచినాము, ఆ పిల్లోడు ఇట్లా అంటాడు మా తమ్ముడు, అంత అయిపోయింది, ఖాయమైంది, అంత ఎంగేజ్మెంట్ కూడా అయిపోయి 8 నెలల పాట అవుతుంది అంటే, ఏం కాదులే అమ్మా, శుభకారణం వెనక్కి చేయరాదు, చెయ్యి, ఏం కాదు, అవిదవుతుంది, దేవుడు ఇస్తాడు, అదవుతుంది ఇదవుతుంది అంటే, అప్పుడు మళ్ళా పిల్లోని ఫోన్ చేస్తే ఇట్లా సినా ఏం కాదులే, పెళ్ళైనాక కూడా వస్తుంది, రావాలనుకుంటే జూన్ నెల అంటే జూన్ నెల ఓటైతే రాసినాడు బాగా, హైదరాబాద్ అవతల వేసినారు అక్క అంటే బాగా రాయని అమ్మాయితో ప్రార్థన చేపిస్తుంటే అప్పుడప్పుడు రాత్రి. అదే ప్రకారంగా పిల్లోనికి మరి నిన్న మాకు తెలిసింది మంచి శుభవార్త ఏమంటే ఉద్యోగం వచ్చింది, గవర్నమెంట్ జాబ్ కానిస్టేబుల్. ఇచ్చుకొని కూడా నేను ఎంత చింత చేయాలో, వీళ్ళకి ఎవరు లేదా నేను ఏడ్చినాను. మా వాళ్ళు ఎదురుగా దేవుడే ఉండను నేను ప్రార్థించినాను, ఆయన కోరిక తీర్చివాడు. అదే ప్రకారంగా వాళ్ళు కూడా అన్నదమ్ములు 5 మంది ఉంటే ఒక్కడు కుంటి పిల్లోడే చదివిచ్చి ఆ పిల్లోనికి ఎప్పుడు లేకుండా మోటి వేసి చదివిచ్చి ఇప్పుడు ఉద్యోగం వచ్చినాదని ఎంత సంబరంతో మాకు చేసి మాకు తృప్తిపరిచాడు నా దేవుడు.
సాక్ష్యం చెప్తున్నా అమ్మగారికి అయ్యగారికి కూడా ప్రార్థన చేయమని వాళ్ళ గురించి అన్నట్టనికే నా బిడ్డకి కూడా 4వ నెల పెళ్ళయి ఇప్పుడు మరీ 3వ నెల పడింది నా బిడ్డకి. అడక్క ముందరే బహుమతి ఇచ్చినాడు దేవుడు. ఆ దేవాని దేవునికే స్తోత్రం వందనముల. కుటుంబం బట్టి ప్రార్థన చేయమన్నాను. అయ్యగారు అమ్మగారు కూడా వందనములు స్తోత్రములు.
ఇదే ఊరే. నా పేరు శకుంతలమ్మ. నా మనకు జ్వరం వచ్చింటే దగ్గు జ్వరం ఫుల్ ఉండేది. 2 రోజులు ప్రార్థన చేసినా తగ్గడం లేదు. అయ్యా ఇట్లుంది ప్రశాంత్ కుమార్కి ప్రార్థన చేయండి అని చెప్పినాను. అప్పుడు నేను మనసులో అనుకుంటే, ప్రభా మా దోషం ఏమో క్షమించు ప్రభా, మేమేమైనా తప్పు చేసింటే ఈ బిడ్డల పట్ల చూపిద్దు ప్రభా అని నేను ప్రార్థన చేసుకున్నాను. మరి అయ్యగారు ప్రార్థన చేసి ఒళ్ళంతా ప్రార్థన ఉన్నాయమ్మా అని చెప్పినాడు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు జ్వరం రాలే, దగ్గు జలుబు అయితే ఉంది, మామూలే వాతావరణం అనుకున్నాము. ఇంకో సాక్ష్యం ఏమంటే, మరి మా రెండో పాప భర్త యాక్సిడెంట్ 2 సార్లు అయింది. ఒకసారి కర్నూలు పోయినాము, మరి ఇంకోసారి అక్కనే రేపు మంగళవారం 15 రోజులు అవుతుంది. అక్కడ ఇసుక టిప్పర్ వస్తుందంట. అట్లా పోయి ఇట్లా రోడ్ పడింటే ఈ పొట్ట ఇంద నుండి ఇటుకి చీలిపోయింది. 7:30 అప్పుడు, మంగళవారం 7:30 అప్పుడు నాకు ఫోన్ చేసినారు, ఇది పరిస్థితి అని చెప్పినారు. నాకు వెంటనే ఇదా ఇసుక రేతుకు మతికొచ్చినాడు, మరణమవుతాడు బతకడు అని చెప్తున్నారు. అక్కడ ఫోన్లు చేస్తే 8 గంటలప్పుడు అయ్యకి ఫోన్ చేసినాను. అయ్యా ఇది పరిస్థితి అంటే, అమ్మా నువ్వు ఏడొద్దు, ధైర్యంగా ఉండు, నువ్వు ధైర్యంగా ఉండు, దేవుడు మేలు చేస్తాడని ప్రభా ఒక్క మాట అనుకో, ఒక్క మాట అనుకోండి. నాకు అసలు ఆగడం లేదు, ఏడుపు అయ్యా చెప్పుతుంటే కూడా ఆగడం లేదు. ఏమవుతారు, ఎలా అవుతుంది అక్కడని. దేవుని దయ వల్ల, ప్రార్థన వల్ల చక్కగా ఆపరేషన్ జరిగి మరి ఇంకా కుట్లు ఉప్పలేదు. సోమవారం చూస్తానన్నాడు డాక్టర్. ఏం కాదమ్మా, బ్రతికిచ్చిన దేవుడు గొప్పడు, గొప్ప తండ్రి, కానీ ఈ కార్యం కూడా చేస్తాడు, నువ్వు ధైర్యంగా ఉండని. మేమిద్దరూ ఆ మాట చెప్పినప్పటి నుండి 11 గంటల వరకు డాక్టర్లు రారు, ఎవరు రారు. అప్పుడు పచ్చడి కప్పుకొని, దేవా క్షమించయ్యా, ఆ గాయాన్ని కడగండి అయ్యా, మరి ఇప్పుడు నుండి నిన్ను తెలుసుకొని నీకు లోబడి జీవించాలని మేము ప్రార్థన చేసినప్పుడు అక్కడ ఉన్న వారందరూ ఎందుకు మీరు అలా ఏడుస్తారు, పండుకునేటయ్యా 12 గంట అయినా ఎందుకు ఏడుస్తారు మీరు ఇద్దరు అని మమ్మల్ని అనేవారు. లేదమ్మా దేవుని ప్రార్థిస్తున్నామంటే మీరు కూడా మీరు ప్రార్థన చేస్తున్నంటే మమ్మల్ని కూడా అడగండి, మా పేషెంట్ని కూడా, అంటే అందరి కోసం చేస్తామమ్మా, మా బిడ్డ కోసం ఒక్కరు కాదని చెప్పినప్పుడు మేము ప్రార్థన చూసిపోయి మరి వాళ్ళు కూడా అక్కడ అంటించినప్పుడు ఒక్క ఆయనకి సంపూర్ణంగా స్వస్థించి మరి ఆయన డిసైడ్ అయిపోయినాడు. ఈ ప్రార్థన వల్ల, మరి అమ్మగారు అయ్యగారు ప్రార్థన వల్ల, మరి ఆ నూనె వల్ల అందరికి సంపూర్ణ స్వస్థిస్తున్నందుకు దేవునికి వందనాలు. బాగా చేసిన దేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఇంకా
ఏమంటే నేను మా ఆయన చిన్నదానికి గొడవ పడినాము. పడిన తర్వాత మా ఆయన కోపంగా ఎక్కడో వెళ్ళాడు రాత్రి 9 గంటలప్పుడు. ప్రభువా, నేను తెలిసి అన్నానో తెలియకన్నానో నాకైతే తెలియదు ప్రభువా, మా ఆయన తప్పు చేస్తున్నాడో లేదో కూడా నాకు తెలియదు నేను అన్నాను. ప్రభువా, నా భర్త ఇంటికి వస్తే నేనా నీ సన్నిధిలో వచ్చి నేను సాక్ష్యం పలుకుతా ప్రభువా అన్నాను. అదే నీవు నమ్ముకునే దేవుని మీద ఒట్టు, నేనేం తప్పు చేయను పాప అన్నాడు. ప్రభువా, నీ సన్నిధిలో వచ్చి నేను సాక్ష్యం చెప్తా ప్రభువా అనుకున్నాను. మా కొరకు ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన అందరికీ వందనాలు.